భూ నిర్వాసితులు డిమాండ్ చేశారు. Narayanpet జిల్లా మక్తల్ మండల కేంద్రంలో 167 జాతీయ రహదారిపై రైతులు ఆందోళన చేపట్టారు. రైతుల ఆందోళనతో జాతీయ రహదారిపై వాహనాలు నిలిచిపోయాయి. 2013 భూసేకరణ చట్టం ప్రకారం తమకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. తాము కోల్పోతున్న భూములకు ఎకరాకు కేవలం 14 లక్షలు మాత్రమే చెల్లిస్తున్నారని ప్రభుత్వం చెప్పడం సరికాదన్నారు.
మక్తల్ Narayanpet కొడంగల్ ఎత్తిపోతల పథకంలో జియో 69లో నాది 3 ఎకరాల 12 గుంటలు కోల్పోతున్నాను. మాదల్లా ఒకటే, ఈ ప్రభుత్వం ఇచ్చే 14 లక్షలు మేము 150 గజాలు కూడా మా గ్రామంలో కాదు. మేము దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే కోరడం జరిగింది. కొడంగల్లో ఏదైతే తమరు అమలు చేస్తున్నారో ముఖ్యమంత్రి గారు, మా కాన్స్టిట్యున్సీని కూడా ఆ విధంగా అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం. మీ కొడంగల్లో ఎకరాకి 23 లక్షలు, 150 గజాల ప్లాటు, ఇంటికి ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు కదా. మేము కూడా రైతులమే కదా, మమ్మల్ని కూడా మీ రైతులతో పాటు మీ వాళ్ళని మీ రైతులే అనుకొని కాపాడుకోవాలని మేము మీ ప్రభుత్వానికి కోరుకుంటున్నాం.
నాది 8 ఎకరాల భూమి కొడంగల్ ఎత్తిపోతలో వెళ్ళిపోతుంది, పంప్ హౌస్లో వెళ్ళిపోతుంది ఇది. అయితే మాకు నష్టపరిహారం కట్టియమంటే వాళ్ళు 14 లక్షలని అంటుండ్రు, లేదంటే 10,50,000 కన్సల్ట్ చేసి కోర్టులో వేస్తామని చెప్తున్నారు. మేమేమంటున్నామంటే తోడేం పోయిన వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు, మొత్తానికి పోయేటోళ్ళు ఆగమవుతున్నారు. మొత్తం పోయేటోళ్ళను కూడా తోడేం ఆలోచన చేసి చూసి చెయ్యాలని ప్రభుత్వంని కోరుతున్నాము. అయితే ఏమండి, మాది పంప్ హౌస్ మళ్ళీ రేపన్నాడు చేసుక తినడానికి కూడా పనికిరాదు అది, ఎందుకంటే బార్డర్ కట్టేస్తామని చెప్పేశారు.